కొంచం ఓర్చుకో బాబు, చూస్తున్నా కదా.
डॉक्टर साहब मुझे सनु सांस लेने की तकलीफ होंदी पे, साडे पेट भी जलन होंदी है।
ఇతను పంజాబీలో ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదు.
तुसी साडी जान बचा लो डॉक्टर साहब, तुसी साडी जान बचा लो डॉक्टर साहब।
అరే బాబాజీ, తేను की हो गया? ते डॉक्टर साहब जी तुसे दवा दसानी, तुसी फिक्र करने दो, कोई लोड नहीं है, तेनु कुछ नहीं हुंदा, तेनु असी बचाऊंगी। दसो की हो गया, दसो की हो गया?
रात से रोड साइड एक होटल से उसने लंगर पानी चेकिया।
हाँ, రాత్రి రోడ్డు పక్కనే ఉన్న హోటల్లో భోంచేశాడట. అప్పటి నుంచి కడుపులో నొప్పి వాంతులు అవుతున్నాయట.
చూడమ్మా ఇందిరా, 10 నిమిషాల తర్వాత ఈ టాబ్లెట్స్ ఇవ్వు.
అలాగే.
మామయ్య,
ఏమిటి బాబు?
మీకెవరికీ అర్థం కాని పంజాబీ భాష మీ మధ్య నుండి నాకెలా తెలిసి?
అది ఇదివరకు మన ఇంట్లో పంజాబీ నౌకరు ఉండేవాడు, అతని దగ్గర నేర్చుకున్నావు నువ్వు. గతంలో నేర్చుకున్న పంజాబీ మాటలు ఇప్పుడు నీకు గుర్తుకొచ్చి ఉంటాయి.
ఏమండి ఏమండి, భోజనానికి రాకుండా ఎక్కడే కూర్చున్నారేంటండి?
ఎన్నిసార్లు అడిగినా మీరు బయట పెట్టని విషయం ఎలా తెలుస్తుందా అని ఎంత ఆలోచించినా మీరు చెప్పిన నిజం నమ్మబుద్ధి కావడం లేదు. నా గురించి ఏదో దాస్తున్నారనిపిస్తుంది.
అంత ఆలోచించాల్సిన అవసరం ఏంటండి?
నా గురించి తెలుసుకోవడం నాకు అవసరం లేదంటావా?
ఇందులో మీరు తెలుసుకోవాల్సిందే ఉంది. మీరు నా భర్త, పాపకు తండ్రి, అమ్మ నాన్నకి అల్లుడు, ఈ గూడెం జనానికి చిన్నదొర.
ఈ గూడెంలో పెరిగిన వాడినైతే ఇక్కడ తిరిగిన గుర్తులు, పెరిగిన జ్ఞాపకాలు ఉండాలిగా.
ప్రాణం ఇచ్చే మేము ఉన్నాం కదండి. తెలియని దానికోసం ఎందుకండి అంతగా ఆలోచించటం?
అమ్మా,
ఏంటమ్మా
నాకు అమ్మ నాన్న ఉన్నారు, నీకు ఉన్నారు, నాన్నకు మాత్రం ఎందుకు లేరమ్మా?
అది?
దీనికి సమాధానం చెప్పడానికి ఇక్కడ వాళ్ళు మాట్లాడరు. ఆ దేవుడికి మాటలు రావమ్మా.
మరి నీకు నానమ్మా?
నేను తిన్నాను నాన్న, మీరు తినండి.
ఖాళీ చేయమని చెప్పి నెల రోజులైంది, ఖాతరలేదే నీకు?
నా మనవడు ఉండడానికి నీడ కూడా లేకుండా పోతారయ్యా. నా బిడ్డ వస్తాడు బాబు, మీ అప్పు తీర్చేస్తాడు.
బిడ్డ ఎక్కడి నుంచి వస్తాడే? వీళ్ళిద్దరిని తీసుకెళ్లి జీప్లో పడేయండి, లాక్కెళ్ళండి. 10 ఏళ్ళు దుబాయ్ తీసుకెళ్లి గొడ్డు చాకరీ చేయిస్తే అప్పు తీరిపోతుంది.
పసి బిడ్డలయ్యా వాళ్ళు, వాళ్ళు ఏం పని చేయగలరు?
చేయకుంటే అప్పు ఇస్తాడా?
బాబు బాబు బాబు, నేనేం పాపం చేశాను రా దేవుడా? నాన్న వాళ్ళెవరు నాకు తగ్గకుండా పోతున్నారు.
దుబాయ్లో మాకు జీతం ఎంత ఇస్తారు? మా నాన్న చేసినప్పుడు తీరిపోతాయా?
మీరిప్పుడు వెళ్ళేది దుబాయ్ కాదు,
పాకిస్తాన్ లో ఉన్న మా టెర్రరిస్ట్ లీడర్ అస్లాం ఖాన్ దగ్గరికి. తెలుసా?
ఈ పని నాకు అక్కర్లేదు, నేను వెళ్ళిపోతాను.
నేను వెళ్ళిపోతాను.
ఉగ్రవాదులుగా పనిచేయాలని మాకు చెప్పలేదు.
నాకు చెప్పలేదు బాబు. నా దేశం మీద ఎదురు తిరగమని. నేను ఇక్కడే పుట్టా, భారతం చదివా, రామాయణము చదివా. లంకకెళ్ళి హనుమంతుడు తగలెట్టాడంటే చప్పట్లు కొట్టా. నా కొంపకే ఒక నిప్పు పెట్టాడంటే చప్పట్లు కొట్టడానికి చేతులు రాలా. అందుకే అందుకే పాకిస్తాన్ తో చేతులు కలిపా.
అందుకని మమ్మల్ని కలపమంటావా? కలిసి బతికేవాడని చెప్పమంటావా?
అయితే కలిసి చావండ్రా తమ్ముడు.
అన్నకే ఎదురు చెప్తారా? రండి. నోరెత్తితే మీకు ఇదే గతి.
దేశభక్తి ముదిరిన ప్రతివాడు ఈ దేశానికి బరువేరా.
సరదాగా డ్రైవింగ్ నేర్చుకోవచ్చు కదా.
ఆ సీట్లో కూర్చుంటే అద్భుతమైన సీనరీ చూసే అవకాశం మిస్ అయిపోతాను కదా. చూడకుండా మాట్లాడకుండా ఉండడం నా వల్ల కాదు. ప్లీజ్ ఏదో ఒకటి చేసుకోండి బాబే. Thanks.
అంత లేదమ్మా, అటు చూడు.
దొరా దొరసాని మంచిగా దొరికిండు రండిరా. డప్పిస్తే సరిపోదు దొరసాని, దొరచేత డప్పు మోగించాలా, దరు వేయించాలా, అడుగు గలపాలా.
మరి
ఐసలక్కడి అనాలి కదా.
సరిగ్గా చెప్పావు దొర. దిగు దొరసాని, రండ్రి.
దొరా దొరసాన్ని కలిపి అందరూ ఐసలక్కడి అనండి.
అమ్మా అమ్మా, 10 రూపాయలు ఇవ్వు.
దేనికి?
కొనుక్కోడానికి.
ఏం కొంటావే?
నాన్నని.
పిచ్చి పిచ్చిగా వాకు. మీ నాన్నేరే?
తాకట్టు పెట్టొచ్చా? నువ్వు డబ్బులు ఇస్తే గానీ వదలరు.
ఏంటి ఇది? బుద్ధుందా నీకు? మా ఆయన చేత పనిచేస్తావేంటి?
గ్లాసు రసం తాగి డబ్బులు ఎగదొప్పితే ఇంకేం చేస్తారేటి?
ఏంటండి ఇది?
ఏం చేయమంటావు? పాప చెరుకు రసం అడిగింది.
ఇలాంటి అడ్డమైనవన్నీ ఇప్పిస్తారనే డబ్బు నా దగ్గర పెట్టుకున్నా.
అబ్బో,
ఇదిగో తీసుకో.
నాన్న, అమ్మ చూడలేదు. బుడగలు కొట్టు నాన్న.
నాకు విల్లు పట్టుకోవడమే రాదు, గురెక్కడ కుదురుతుందిరా?
నువ్వు కొట్టగలవు నాన్న, కొట్టు.
నువ్వు చెబితే ఓకే.
కత్తిలాగున్నాడు.
జై శ్రీరామ్.
నాన్న, డేంజర్.
ఇరుక్కుపోయావుదరా.
దానికి మన దగ్గర మంత్రం ఉంది.
ఏం మంత్రం?
ఉసుకులకడి.
వదిలే.
లేడీ పిల్లలు ఎక్కడ దొరుకుతారా?
ఎక్కడికొచ్చారా?
రే రాహుల్, లేడీ పిల్లల సంగతి తర్వాత. అక్కడ అడవి కోళ్ళు చూడు అదురుతున్నాయి.
అంత కోరికగా ఉంటే నలుగురిని లాక్కొచ్చి లోపల పడేయండి.
ముందుకొచ్చారా కాల్చి పారేస్తాను.
దొరా, అమ్మాయిల్ని బలవంతంగా ఎత్తుకెళ్తున్నారు, కాపాడండి దొరా.
బాబు ఆగు.